Karimnagar మూకరంపురలో ఉన్న సమీకృత సంక్షేమ బాలుర వసతి సముదాయంలో అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయి బస చేశారు. విద్యార్థులకు అందిస్తున్న ఫుడ్ మెను వంటశాలను పరిశీలించారు. విద్యార్థుల కోసం స్వయంగా వంట చేసి వడ్డించారు. వారితో కలిసి భోజనం చేశారు. విద్యా బోధనపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. సంక్షేమం వసతి గృహాల అధికారులు నెలకు ఒకసారి హాస్టల్, రెసిడెన్షియల్ పాఠశాలలను సందర్శించాలని సూచించారు. ఆయన తనిఖీలు చేయడంతో పిల్లలకు మనోధైర్యం పెరుగుతుందన్నారు. పిల్లలకు ఏ సౌకర్యాలు అవసరమో తెలుస్తుందని చెప్పారు. నూతన మెను ప్రకారం భోజనం తయారు చేసేందుకు నాణ్యమైన వస్తువులను వినియోగించాలని సూచించారు.
కష్టపడి మీకు ఇక్కడ హాస్టల్లో జాయిన్ చేయించి చదివించుతున్నారంటే మీరు మంచిగా చదువుకోవాలి. ఒకటే, మీకు ఇప్పుడు అన్ని స్కూల్లో ఫెసిలిటీస్ ఉన్నాయి, హాస్టల్లో ఉన్నాయి, ఏ ప్రాబ్లమ్స్ కూడా లేవు. మార్నింగ్ కూడా స్పెషల్ క్లాస్ పెడుతున్నాను చెప్తున్నారు. చదువుకోవాలి. కొందరు చదువుకొని ఇంకా కొంచెం కష్టపడుతున్నారు. మీరందరూ మంచిగా మీరు చదువుకుంటేనే ముందుకు వస్తారు మళ్ళీ. లేదంటే ఏమవుతుంది, మళ్ళీ మీ ఊరికి వెళ్ళి వ్యవసాయం చేసుకొని, లేదంటే వేరే ఏదైనా మళ్ళీ వర్క్ చేయాల్సి వస్తుంది, నార్మల్ వర్క్స్. చదువుకొని పాస్ అయితే ఆఫీసర్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్లో వెళ్ళొచ్చు, సాఫ్ట్వేర్ జాబ్లో ఉండొచ్చు. అందుకే ఇది పెట్టించాము, చదువుకోండి. ఈ రోజు.